దేశవ్యాప్తంగా సగం ధరలకే ఈ సరుకులు అనేవి కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతూ ఉంది. అవేంటో ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సామాన్యులకు ధరల పెరుగుదల నుంచి కేంద్ర ప్రభుత్వం కాస్తైతే ఊరటనిస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇది మనకి రెండు వేల ఇరవై మూడు నుంచే అమల్లోకి వచ్చిన కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే అవైలబిలిటీకి ఉందన్నమాట. దాన్నే భారత బ్రాండ్ పేరుతో తక్కువ ధరలకే గోధుమ పిండి, బియ్యం విక్రయాలు. సో వీటినైతే ఈ కామర్సు, నాఫెడ్, ఎన్సిసిఎఫ్ ద్వారా వీటినైతే కొనుగోలు చేసే విధంగా తీసుకొచ్చారు. ముప్పై రూపాయలకే కిలో గోధుమ పిండి ఇస్తుంది. ఆ వివరాలు కూడా ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోలో మీకు హైలైట్ అయితే ముఖ్య అంశాలు చూస్తే, మరోసారి భారత్ బ్రాండ్ల విక్రయాలు, ముప్పై నాలుగు రూపాయలకే కిలో గోధుమ పిండి ఎక్కడ కొనుగోలు చేయాలో కూడా చూద్దాం. ఇక చూస్తే పెరుగుతున్న ధరలతో సామాన్యులపై పెనుభారం అనేది పడుతుంది. నిత్యావసర సరుకులు సరిపడా కొనుగోలు చేయలేని వారు చాలామందే ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా ఊరటను కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరోసారి భారత్ బ్రాండ్ అనే బ్రాండ్ పేరు మీద విక్రయాలను అయితే తీసుకొచ్చింది. భారత్ బ్రాండ్ ద్వారా గోధుమ పిండి, బియ్యం విక్రయాలను మళ్ళీ తెచ్చింది. రెండో దశ భారత్ బ్రాండ్ విక్రయాలను మంగళవారం అంటే నవంబర్ ఐదో తేదీ నుంచి అమ్మకాలను అయితే స్టార్ట్ చేసిందనమాట కేంద్ర ప్రభుత్వం. సో చాలామందికి అయితే ఈ విషయం తెలియదు. చాలామంది కొంతమేరకు నష్టపోయిన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముప్పై నాలుగు రూపాయలకే కిలో బియ్యం, దాంతోపాటు ముప్పై రూపాయలకే గోధుమ పిండి కేజీ అనేది కొనుగోలు చేయవచ్చు. సో మీకు ఎలా కొనుగోలు చేయాలో కూడా లాస్ట్లో అయితే చూపిస్తాను. భారత బ్రాండ్ ద్వారా తక్కువ ధరలకే విక్రయిస్తున్న గోధుమ పిండి, బియ్యం కొనుగోలుకు వివిధ వేదికలు అయితే ఉన్నాయి. నాఫెడ్ కేంద్రాలు, ఎన్సిపిఎస్, అదేవిధంగా కేంద్రీయ భండార్, ఈ కామర్స్ సంస్థల ద్వారాను కూడా కొనుగోలు చేయొచ్చు వీటన్నింటినీ కూడా అని కేంద్ర ప్రభుత్వమే తెలిపింది. ధరల భారం నుంచి ఉపశమనం కల్పించేందుకే తాత్కాలికంగా విక్రయాలు చేపట్టినట్లు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి అయితే తెలిపారు. ఈ రెండో దశలో భాగంగా దాదాపు మూడు లక్షల అరవై తొమ్మిది వేల టన్నుల గోధుమలు, రెండు లక్షల తొంభై ఒక్క వేల టన్నుల బియ్యాన్ని అయితే ఎఫ్సిఐ నుంచి అయితే సేకరించామని తెలిపారనమాట. ఈ స్టాక్ మొత్తం పూర్తి అయ్యే వరకు విక్రయాలు అనేవి అందుబాటులో ఉంటాయన్నారు. అవసరమైతే అదనపు కేటాయింపులు కూడా చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని ఆయన అయితే తెలపడం జరిపింది. సో ఇక ఎవరైనా కానీ కేంద్రం నుంచి మీరు బియ్యం సగం ధరకే కొనాలనుకుంటే మాత్రం ఇదైతే కొంచెం బెటర్ ఆప్షన్. బయట మార్కెట్లో చూసుకుంటే కిలో మీకు నలభై నుంచి అరవై రూపాయల మధ్య అయితే ట్రేడ్ అవుతుంది. సో మనకి ఇక్కడ కిలో ముప్పై నాలుగు రూపాయల నుంచి ముప్పై నాలుగు రూపాయలే, దీనికి ఎక్కువ అమరు తక్కువ అమరు. మీరు ఐదు కిలోలు పది కిలోలు ప్యాకెట్ల రూపంలో కూడా తీసుకోవడానికి అయితే ఉంటుంది.
ఇక భారత్ బ్రాండ్ ద్వారా కూడా ముప్పై రూపాయలకే కిలో గోధుమ పిండిని కూడా విక్రయిస్తున్నట్లు తెలిపారు. ఈ పండగ సీజన్లో చాలా చాలా అయితే ఇది ఇంపార్టెంట్, అందరికీ ఉపయోగపడుతుంది. సో ఈ ఐదు కిలోలు పది కిలోల ప్యాకెట్ రూపంలో ఇస్తున్నారు. ఇక కిలో ముప్పై నాలుగు రూపాయలకే బియ్యం ఇస్తున్నామని, ఇవి సైతం ఐదు కిలోలు పది కిలోల రూప ప్యాకెట్ల రూపంలో కూడా లభిస్తాయన్నారు. గత ఏడాది రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్ నెలలో తొలి ఫేజ్ భారత్ బ్రాండ్ అయితే జరిపింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల వరకు విక్రయాలు చేపట్టింది. మొత్తం పదిహేను లక్షల టన్నుల గోధుమలు, పద్నాలుగున్నర లక్షల టన్నుల బియ్యాన్ని అయితే అమ్మిందనమాట. ఫేజ్ వన్లో భాగంగా గోధుమ పిండిని కిలోకు ఇరవై ఏడు రూపాయల యాభై పైసల రూపాయలకి అమ్మడం జరిగింది. కిలో బియ్యం ఇరవై తొమ్మిది రూపాయలకి అందించిందనమాట కేంద్ర ప్రభుత్వం. సో గతంతో పోలిస్తే ఇప్పుడు వాటి ధరను కాస్త మనకు ఒక ఆరు రూపాయల వరకు పెంచింది. అయితే భారత్ బ్రాండ్ ద్వారా విక్రయించాలనే ఉద్దేశం వ్యాపారం కాదని, వినియోగదారులకు ఊరట కల్పించాలన్నదే సదుద్దేశమని అన్నారు. వినియోగదారులు కోరుకుంటే మరిన్ని చిన్న ప్యాకెట్లను కూడా వీటిని అందిస్తామని ఫేజ్ టూ ప్రారంభం సందర్భంగా మంత్రి అయితే తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. సో మీరు ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా వీటిని పొందాలంటే మీకు కింద లింక్ ఒకటి ఇస్తాను. ఆ వెబ్సైట్ లింక్ అని ఓపెన్ చేసుకుంటే మీకు ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో నాఫెడ్ భారత్ చావల్ Bharath Rice కేజీ ముప్పై నాలుగు రూపాయలని ఈ విధంగా ఉంటుంది. ఇది పది కేజీల ప్యాకెట్ మూడు వందల నలభై రూపాయలు సో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా కిందకి స్క్రోల్ చేసినట్టయితే మీకు రేట్ అనేది ఉంటుంది, ఎన్ని కేజీల ప్యాకెట్ అని ఉంటుంది, ఎన్ ఎంత వ్యాలిడిటీ అనేది కూడా ఇక్కడ ఉంటుంది. యాడ్ టు కార్ట్ చేసుకొని మీరైతే బుక్ చేసుకున్నమాట. మీకు ఎలా బుక్ చేసుకోవాలో తెలియకపోయినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ చేసి కస్టమర్ కేర్ ద్వారా.